ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Kakinada జిల్లా తునిలో బాలికపై అత్యాచారం కేసు నిందితుడు నారాయణరావు తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఈ కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెను సంచలనంగా మారినటువంటి ఈ ఘటనలో నిందితుడు నారాయణరావు పైన తీవ్ర విమర్శలు రావడం జరిగింది. విద్యార్థిని పైన 4-5 సార్లు ఈ రకంగానే ఘటనకు పాల్పడ్డాడంటూ కూడా విషయాలు బయటపడ్డాము. విచారణలో అనేక అంశాలు కూడా బయటకు రావడంతో నారాయణరావు పైన తాత వయసున్నటువంటి ఈ వ్యక్తి పైన తీవ్ర స్థాయిలో ఆగ్రహావేశాలు కూడా పెలివికాయి. ఈ నేపథ్యంలో తాజాగా నారాయణరావు ఒక చెరువులో దూకాడనేటువంటి వార్త ఉదయాన్నే ఒక్కసారిగా సంచలనంగా మారింది. బుధవారం అర్ధరాత్రి కోర్టుకు తరలిస్తున్నటువంటి సమయంలోనే ఈ యొక్క నిందితుడు చెరువు వద్ద బహిర్భూమి అని చెప్పి పోలీసులకు అక్కడ కాసేపు పక్కకు వెళ్ళి అక్కడి నుంచి చెరువులో దూకి తప్పించుకునే ప్రయత్నం చేసినట్టుగా పోలీసులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ చెరువులో గల్లంతైపోయాడు నారాయణరావు. ఇక నారాయణరావు రాత్రి నుంచి కూడా ఆ చెరువులో దూకి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా అందులోనే ఆ చెరువులో నుంచి దూకి అటు నుంచి పరారయ్యడానికి ప్రయత్నించాడైతే ఇంకా నారాయణరావు అడ్రస్ మాత్రం బయటికి రాలేదు. అక్కడ గజ ఈతగాళ్లతో పోలీసులు గాలిస్తున్నారు. ఆ చెరువు నుంచి బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. దూకిన తర్వాత నారాయణరావు ఏమైపోయాడనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. తుని గ్రామీణ పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుకి తీసుకువెళ్తుండగా ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది. నిందితుడి కోసం గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు ప్రస్తుతం అక్కడ కొనసాగిస్తున్నారు. మనవరాలి వయసున్నటువంటి విద్యార్థిని పైన, గురుకుల పాఠశాల విద్యార్థిని పైన దాష్టికానికి పాల్పడ్డటువంటి కరడుగట్టిన కామోన్మాది ఈ రకమైనటువంటి ఘటనకు పాల్పడడం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరినీ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. నిన్న ఈ ఘటన తెలిసిన తర్వాత చాలా మంది తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. నారాయణరావు అత్యాచారానికి ఒడిగట్టినటువంటి తీరు, చాక్లెట్ల ఆశ చూపి ఆ విద్యార్థినికి బిస్కెట్లు చాక్లెట్ల ఆశ చూపి ఆ విద్యార్థిని ఏమీ తెలియనట్టుగా తన వెంట తిప్పించుకొని ఈ రకమైనటువంటి దారుణానికి అఘాయిత్యానికి పాల్పడ్డటువంటి ఈ యొక్క కామోన్మాదికి పూర్తిగా గట్టి శిక్ష విధించాలంటూ కూడా నిన్న డిమాండ్లు వినిపించాయి. సపోటా తోటలోకి తీసుకువెళ్ళి ఈ దారుణానికి పాల్పడ్డటువంటి క్రమంలోనే అటువైపు వెళ్తున్నటువంటి ఒక వ్యక్తి గమనించి వీడియో రికార్డ్ చేయడంతో అసలు విషయం బయటకు వచ్చింది. అంతకు ముందే చాలాసార్లు ఇదే ప్రాంతానికి లేకుంటే వేరే ప్రాంతాలకి ఇతను ఆ విద్యార్థిని తీసుకువచ్చి ఇలాంటి దారుణాలకు ఒడిగట్టాడనేటువంటి విషయం బయటకు రావడంతో ఒక్కసారిగా ఆగ్రహం కట్టలు తెంచుకుంది అక్కడ ఉన్నటువంటి వారందరికీ. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా అరెస్టు చేసిన తర్వాత పోలీసులు విచారించిన తర్వాత అనేక అంశాలని దర్యాప్తులో మొత్తం క్రోడీకరించినటువంటి తర్వాత అటు హాస్పిటల్కి తీసుకువెళ్ళి చెకప్లు కూడా చేయించినటువంటి తర్వాత మెజిస్ట్రేట్కి తీసుకువెళ్తున్నటువంటి క్రమంలోనే నారాయణరావు తన వక్రబుద్ధిని మరొకసారి చూపించినట్టుగా కనపడుతుంది. బహిర్భూమి అని చెప్పి చెరువు వద్ద కాసేపు అని చెప్పి అక్కడి నుంచి పోలీసుల కళ్లుగప్పి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేశాడు. ఈ యొక్క ప్రయత్నంలోనే అక్కడ ఉన్నటువంటి భారీ చెరువులో దూకి అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఆ చెరువు చాలా లోతైనటువంటి చెరువుగా చెప్తున్నారు. ఆ చెరువులోకి దూకి తప్పించుకునేటువంటి అవకాశమే లేదంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. ఆ చెరువులో దూకి ఇప్పటివరకు రాత్రి దూకితే ఇప్పటివరకు కూడా అడ్రస్ లేకపోవడంతో అక్కడ నారాయణరావు ఆ చెరువులోనే పూర్తిగా మరణించాడా లేకుంటే ఆ చెరువులో ఏమైపోయాడు అనేటువంటి ప్రశ్నలు కూడా ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. ఏదేమైనా కూడా తుని ఘటనకు సంబంధించినటువంటి అప్డేట్, తాజాగా నెలకొన్నటువంటి అప్డేట్ అనేది సంచలనంగా మారింది. నిన్న సాయంత్రం వరకు కూడా ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా మారినటువంటి ఈ కేసులో ఉన్నటువంటి నిందితుడు, తాత వయసు ఉన్నటువంటి ఈ వ్యక్తి పాల్పడ్డటువంటి ఈ ఘటనకు సరైనటువంటి శిక్ష ఇప్పుడు బయటకు వచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉందా, ఒక మంచి వార్త వినేటువంటి అవకాశం ఏమైనా ఉందా అని కూడా అక్కడ స్థానికులు కానీ ఆ యొక్క విద్యార్థిని కుటుంబ సభ్యులు కానీ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి సమాజంలో ఉండడానికి కూడా అర్హుడు కాదంటూ కూడా చాలామంది తమ యొక్క ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నిన్న ఈ యొక్క ఘటన బయటకు వచ్చిన తర్వాత చిన్న పిల్లని ఈ రకంగా విద్యార్థుల పైన ఇంత దారుణానికి పాల్పడినటువంటి ఇలాంటి వ్యక్తులు అసలు భూమి మీద ఉండడానికే అర్హులు కాదంటూ కూడా చాలామంది కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో నారాయణరావు తప్పించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆ చెరువులో దూకి ఏమైపోయాడు, ఆ చెరువులో దూకి పూర్తిగా చనిపోయాడా లేకుంటే తప్పించుకున్నాడా, ఆ చెరువులో ఏం జరిగిందనేటువంటి దానికి సంబంధించి కూడా ఒక క్యూరియాసిటీ ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. పూర్తిగా గజ ఈతగాళ్లతో అయితే అక్కడ గాలింపు కొనసాగిస్తున్నారు. కొన్ని ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. డెడ్ బాడీ అక్కడే ఏమన్నా ఉంది, చెరువులోనే ఉందంటగా కూడా సంకేతాలు కనిపిస్తున్నాయి. గజ ఈతగాళ్లతో అక్కడ గాలింపు కొనసాగిస్తున్నారు. మరి కాసేపట్లోనే అక్కడ నారాయణరావు మృతదేహం చెరువులో ఉందా లేకుంటే అక్కడి నుంచి ఈత కొట్టుకుంటూ తప్పించుకునేమన్నా వెళ్ళిపోయాడా, పూర్తి వివరాలు కూడా కాసేపట్లోనే బయటకు వచ్చే అవకాశం ఉంది. పోలీసులు కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటికే రాత్రి తీసుకువెళ్తున్న సందర్భంలోనే తప్పించుకునే ప్రయత్నం చేశాడంటూ ఆ పోలీసు మాట్లాడినటువంటి పోలీసు అధికారులు మాట్లాడినటువంటి ఒక బయట కూడా ఉంది. అది కూడా మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. వారు ఏం చెప్పారు, ఎలా తప్పించుకున్నాడు నారాయణ, ఎక్కడి నుంచి ఎటు వెళ్తున్నారు, ఎలా వెళ్తున్న సందర్భంలో ఈ ఘటన జరిగిందో కూడా ఒకసారి పోలీసులు మాట్లాడినటువంటి వీడియో కూడా ఉంది, ఒకసారి చూద్దాం.
తుని రూరల్ పరిధిలో ఏదైతే ఒక మైనర్ బాలికను గవర్నమెంట్ హాస్టల్ నుంచి తీసుకెళ్లి పాటు చేయడం జరిగిందో తాటక నారాయణరావు అనే వ్యక్తిని తుని రూరల్ పోలీస్ స్టేషన్లో నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. మెడికల్ చెకప్లు అన్నీ అయిన తర్వాత రాత్రి 10:30 తర్వాత 10-10:30 తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరచుటకు తుని తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కోమటి చెరువు సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్గా చెరువులో దూకినట్లు తెలిసింది. ఈ విషయమై నాకు తుని రూరల్ ఎస్ఐ గారు 11:30 11 ఆ టైంలో నాకు ఫోన్ చేశారు, అర్జెంటుగా రండి సార్ ఇలా ముద్దాయి ఎస్కేప్ అయ్యాడు, చెరువులో దూకాడని. వెంటనే నేను ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి రాత్రి 12:30 వరకు ఈ చుట్టుపక్కల అంతా కూడా వెతికాము. లేట్ నైట్ వల్ల లైటింగ్ లేకపోవటం వల్ల ఇక్కడ గాలింపు చర్యలు అనేవి రాత్రి ఆపేయటం జరిగింది. మళ్ళీ ఈరోజు ఆ వ్యక్తి కోసం అతను ఈ చెరువులో దూకాడా ఇంకేమన్నా బయటకు ఎస్కేప్ అయ్యాడనే దాని మీద చుట్టుపక్కల అంతా గాలింపు చర్యలు చేస్తున్నాము. దీని మీద తుని రూరల్ పోలీస్ వారు దర్యాప్తు.
రైట్, అది నిన్న హాస్పిటల్ నుంచి చెకప్లు చేసినటువంటి తర్వాత మెజిస్ట్రేట్కి తీసుకువెళ్తున్న సందర్భంలోనే ఎక్కడ చెరువు ప్రాంతం వద్ద బహిర్భూమి అని చెప్పి దిగి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేసినట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు గజ ఈతగాళ్ళు కూడా మన విజువల్స్లో చూస్తున్నాం, పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. చాలా మంది ఉదయం నుంచి కూడా రెస్క్యూ మరింతగా కొనసాగించారు. పెద్ద పెద్ద వలలు తీసుకువచ్చి అక్కడ చెరువులో దూకినటువంటి ప్రాంతం వద్ద గాలింపు చర్యలు చేపడుతున్నారు. పూర్తిగా చాలా మంది మత్స్యకారులను కూడా అక్కడ రంగంలోకి దింపినట్టుగా తెలుస్తుంది గజ ఈతగాళ్ళతో పాటుగా. సో అక్కడ నారాయణరావు పడిపోయినటువంటి అంటే దూకినటువంటి ప్రాంతంలో తప్పించుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి ప్రాంతం నుంచి ఆ చెరువు ప్రాంతం అంతా కూడా ఈ యొక్క వలల ద్వారా పూర్తిగా గాలింపు చర్యలు చేపట్టనున్నారు. మరి కాసేపట్లోనే నారాయణరావు ఏమైపోయాడు అనేటువంటి దానికి సంబంధించి ఒక ఆన్సర్ అయితే లభించే అవకాశం కనిపిస్తుంది.